పూర్వపు తహసీల్దారులైన తలుపుల స్వాతి, ఐఎస్ ప్రసాద్కు పట్టిన గతే భూ పంపిణీలో అక్రమాలు చేస్తున్న పొదలకూరు ప్రస్తుత తహసీల్దార్ వీర వసంతరావుకు పడుతుందని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సోమవారం మండలంలోని అమ్మవారిపాలెం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సోమిరెడ్డికి అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ నాయకులంతా టీడీపీలో చేరుతుంటే మంత్రి కాకాణి మాత్రం వైసీపీ వాళ్ళని వైసీపీలోనే చేర్చుకుంటున్నారని అన్నారు. తనను తాట తీస్తానని చెప్పే మంత్రి కాకాణికి త్వరలోనే సర్వేపల్లి ప్రజలు చెంపలు వాయించనున్నారని, భూ పంపిణీలో అనేక అక్రమాలకు పాల్పడుతున్న పొదలకూరు తహసీల్దార్కి పూర్వపు తహసీల్దార్ స్వాతి ప్రసాద్లకు పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గడుపు గడుపూడి వెంకయ్య గారు రావాల్సిందిగా కోరుచున్నాం. నల్లజాని వెంకటేశ్వర నాయుడు గారు రావాల్సిందిగా కోరుచున్నాం. వారికి కొమ్మి రమణయ్య గారికి, అలాగే మరుపూరు రఘు గారు రావాల్సిందిగా కోరుచున్నాం. వారికి ఘన స్వాగతం పలకండి అందరూ. శ్రీనివాసులు నాయుడు గారు రావాల్సిందిగా కోరుచున్న వారికి, అట్లాగే కోవూరు శ్రీనివాసులు నాయుడు గారు, కోసూరు శ్రీనివాసరావు గారు రావాల్సిందిగా కోరుచున్నాము. వారికి అందరూ కూడా ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం. క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచున్నాం. కొమ్మి బ్రదర్స్ అందరూ కూడా వడ్లమూడి వెంకట వారికి ఘన స్వాగతం పలకవలసిందిగా అందరూ కోరుచున్నాం.
కొడితే నేనేడ తట్టుకోగలరా? కొట్టు, తాట తీస్తానా? ఏందో నేను చూడలే, తాట తీస్తాడు అంటే పొగురు ఎక్కువైపోయింది. నిన్న మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో వీడు డర్టీ ఫెలో, నన్ను డర్టీ ఫెలో అంటాడు. ఎందుకంటే నేను వరదాపురంలో లైసెన్స్ లేకుండా ఎత్తేసాను కదా, ప్రభగిరి కొండ రాయిలేస్తే శవం లేచిపోతుంది, కొండలే లేపేశాను కదా, అక్కడ కనుపూరు చెరువు లేపేశాను కదా, కోడూరు చెరువు లేపేశాను కదా, సర్వేపల్లి చెరువు లేపేశాను కదా, చిట్టేపల్లి కొండలు లేపేశాను కదా, కసుమూరు కొండలు లేపేశాను. అందుకని నేను డర్టీ ఫెలో. ఆయన పాపం చాలా పౌడర్ వేసుకొని గుండుగా కూర్చొని చాలా పెద్ద మనిషి కాకాని. మేము ఆస్తులు అమ్ముకొని, ఆ శ్రీనివాస మాల్ అమ్ముకొని, ఆడ పవర్ ప్రాజెక్ట్ అమ్ముకొని, నాయన వాళ్ళు ఇచ్చిపోయిన కార్పొరేషన్ లిమిట్స్లో ఐదు ఊళ్ళల్లో భూములు అమ్ముకున్న వాళ్ళు మేము డర్టీ ఫెలో. ఆయన బలిసిపోయి అడ్డంగా ఒక వెయ్యి కోట్ల పైన సంపాదించినోడు, చాలా క్లీన్ ఫెలో. మన దురదృష్టం కాకపోతే మన దురదృష్టం కాకపోతే ఒక రాజకీయ ప్రజాప్రతినిధి నోటకుండా రావాల్సిన భాషేనా అని చెప్పేసి అడుగుతుండా. మేము ఆనవాళ్ళం అప్రూవ్ చేశాం, అంత పైన ఉంటే మాకు తెలియదు సార్. ఇప్పుడు ఎంఆర్ఓలు ఏమైపోయినారు? ఈ ఎంఆర్ఓ చెప్తుండా, పొదలకూరు ఎంఆర్ఓ, నువ్వు ఎక్కడున్నా నిన్ను వదిలిపెట్టను, ఎక్కడున్నా వదిలిపెట్టను, జాగ్రత్త అనుభవిస్తావు. స్వాతి స్వాతికి పట్టిన స్వాతి కదా, స్వాతి ముత్యం. స్వాతి ఇప్పటికి మూడేళ్ళు అయిపోయింది సస్పెండ్ అయిపోయి, అదే గతి నీకు పట్టిస్తా. ప్రసాద్ సస్పెండ్ అయిపోయాడు వెంకటాచలం, కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యం ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయిపోయినారు, ఐదు మంది జైలుకు పోయినారు. అయినా కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం లేదా? అంటే నువ్వు కూడా నూకేస్తున్నావా డబ్బు? దొంగ పట్టాలు ఇచ్చేసి డబ్బులు పంచుకుంటున్నావా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? జాగ్రత్త, నువ్వు తహసీల్దార్ అనుకుని నీ ఇష్ట ప్రకారం ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతాను, ఈ లోపల కోటి రెండు కోట్లు వేసుకుంటాను బ్యాగ్లో అనుకుంటే వెంటాడుతా, జాగ్రత్త అని చెప్పి మనం చేస్తున్నా. నాకు నాకు కావాల్సింది నాకు కావాల్సింది న్యాయంగా న్యాయంగా పేదలు. మేము రెండు వేల పద్దెనిమిదిలో C J F S land, cooperative joint farming society land, R D O పట్టాదారుడు, రైతు పోయి అప్పు తీసుకునే ఆర్డీఓ దానికి పట్టాదారు. డెబ్బై వేల ఎకరాలు nellore జిల్లాలో దగదర్తి దగ్గర బాబు గారు పబ్లిక్ మీటింగ్ పెట్టి డెబ్బై వేల ఎకరాలు జిల్లాలో ఇస్తే, ఏడు వేల ఎకరాలు సర్వేపల్లిలో ఇస్తే, ఒక చిన్న పొరపాటు ఒక చిన్న పొరపాటు ఎక్కడ నాకు కంప్లైంట్ వచ్చిందా అని అడుగుతుండా. ఆ నిజాయితీ ఉండాలయ్యా అని చెప్పి రెవెన్యూ అధికారులకి నేను విజ్ఞప్తి చేస్తుండా. మీరు అనవసరంగా మరో స్వాతిముత్యం కావద్దు అని చెప్పేసి నేను తెలియజేస్తుండా. ఏదేమైనా ఈరోజు పరిస్థితి, రవీంద్ర బాబుకి యూరియా ఇచ్చారంటే ఎంత తప్పు. ఆయన.